జిహెచ్ఎంసి ఎన్నికలలో కూకట్ పల్లి జోనల్ కమిషనర్ కార్యాలయంలో నామినేషన్లు పర్వం ఊపందుకుంది. తెరాస ప్రకటించిన అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా, మూసాపేట్, బాలాజీనగర్ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయలేదు. పలువురు పార్టీలకు చెందిన అసమ్మతివాదులు దాఖలు చేశారు.
మందాడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, ఆరు గుర్తుకే గారి నాయకత్వం, మందాడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై టిఆర్ఎస్. మందాడి శ్రీనివాసరావు గారి.
క్యాండిడేట్ అది ఇయ్యలేదంటే.